నమస్తే, మీ పద్మావతి ఆస్ట్రో న్యూమరాలజిస్టు, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 3 డెస్టినీ నెంబర్ 8 గురించి వాళ్ళ బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో రూలింగ్ నెంబరు 3 డెస్టినీ నెంబరు 9 గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా సరే ఏ నెలలో అయినా 3, 12, 21, 30 తేదీలలో జన్మించి వారి యొక్క డెస్టినీ నెంబరు 9 అవుతుందో వారందరూ కూడా ఈ వర్గానికి చెందినవారే అనుకోవాలి. 3 అనేది గురువు గారికి చెందినది. ఇక 9వ నంబరు కుజగ్రహానికి చెందినది. వీళ్ళు గురు కుజ గ్రహ ప్రభావంలో ఉంటారు. మానసికంగా స్థిరమైన వాళ్ళు వీళ్ళు. వీరండి జీవితంలో అన్ని సుఖాలు అనుభవించే అదృష్టవంతులు అనుకోవాలి. వీరికి కనుక ప్రతికూల నామం ఉంటే అన్ని సమస్యలమయమే వస్తాయి, అన్ని సమస్యలే వస్తాయి, అన్ని సమస్యలమయంగానే ఉంటుంది. అనుకూలమైన పేరు ఉంటే అన్ని లాభాలే పొందుతారు. వీరికి రాజసంగా ఉంటుంది. వీళ్ళు నడక తీరు మనిషి అంతా కూడా రాజసంగా ఉట్టిపడేటట్టుగా ఉంటారు. వీరి మాట ఖచ్చితం. వీరికి జన్మతః అదృష్టవంతులైన తల్లిదండ్రులు ఉంటారు. జీవిత భాగస్వామి కూడా మంచి అమ్మాయే వస్తుంది. అబ్బాయి అయితే మంచి అమ్మాయి, అమ్మాయి అయితే మంచి అబ్బాయి లభిస్తారు. వీళ్ళకి మంచి ఆస్తిపాస్తులు కూడా లభిస్తాయి. వీళ్ళు సివిలు, మెకానికలు, ఇంజనీరింగు, భూ సంబంధ వృత్తులు, వైద్య వృత్తిలో ఉంటే మాత్రం మంచి సర్జన్లుగా పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశాలు ఎక్కువ. వీళ్ళు క్రీడారంగంలో కూడా అదే పరిస్థితి, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. వీరికి మంచి విద్య అబ్బుతుంది. అనుకూలమైన పేరు ఉంటే మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇతరులలో తమ కింద పని చేయించుకోగల శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు వీళ్ళు. వీళ్ళు శత్రువులను జయించడం వీరికి తేలికైన పని. సాహసోపేతమైన కార్యాలైతే చేస్తారు. పోలీసు, సైన్యం, అధికార ఉద్యోగాల్లో రాణిస్తారు. వీళ్ళ వ్యాపారాలు చేస్తే మట్టుకు 10 మందికి ఉపాధి కల్పించే పెద్ద ఎత్తున చేస్తారు. భవన నిర్మాణం, పరిశ్రమలు, కాంట్రాక్టులు అనుకూలమైన వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకి నిజాయితీతో కూడిన అప్రమత్తత కలిగి ఉంటారు. క్షణిక ఆవేశం తగ్గించుకుంటే మంచిది. వీరు కఠినంగా మాట్లాడినా తరువాత పశ్చాత్తాపడతారు. వీరికి డబ్బుపై దురాశ ఉండదు.
వీరు దేశభక్తులు, దేశాభ్యుదయం కోసం శ్రమిస్తారు నిరంతరం. శ్రమజీవులు వీళ్ళు. ఇతరులను గౌరవిస్తారు. వీళ్ళు చిన్నవాళ్లను కూడా వీళ్ళకి వినయ విధేయతలు ఆశిస్తారు. వాళ్ళ నుంచి కూడా, వాళ్ళ తోటి వాళ్ళతో కూడా వీళ్ళకంటే కూడా వినయంగా విధేయతగా ఉండేటట్టుగా ఉండాలని వీళ్ళు ఆశిస్తారు వాళ్ళ నుంచి. మాటలో నిలకడ లేని వారిని వీరు అసలు నచ్చదు వీళ్ళకి. శాంతియుతంతో ఏమీ సాధించలేమని, అధికారంతో ఏదైనా సాధించగలమని అనుకుంటారు. శత్రు నాశనం కోసం పథక రచన చేస్తారు. శత్రువులు వీరికి భయపడతారు. వీరిచ్చే మద్దతుతో వీరిపై ఆధారపడిన వారు బాగా చొరవ తీసుకొని బాగా పనిచేస్తారు. ఎంతోమంది వీరికి సాయం చేయటానికి ముందుకు వస్తారు. వీరికి మంచి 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 స్నేహితులు ఉంటారు. మంచి భాగస్వామి కూడా దొరుకుతారు. చివరకు అదృష్టకరమైన జీవితాన్ని పొందుతారు. పేరు ప్రతికూలంగా ఉంటే వ్యతిరేక ఫలితాలు రావచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.